సొసైటీ సెక్స్కి అగెనిస్ట్గా ఉన్న విధానం వల్ల సెక్స్ ఒక సీరియస్ ప్రాబ్లం అయ్యేలా చేసింది. సొసైటీ మిమ్మల్ని సెక్స్ గురించి చాలా సీరియస్గా మారుస్తుంది. అది మీ సెక్సువల్ ఎనర్జీని అణిచివేసేలా చేస్తుంది. అణిచివేతకు కొంత లిమిట్ మాత్రమే ఉంటుంది. ఆ లిమిట్ దాటితే ఆ ఎనర్జీ టేక్ ఓవర్ చేస్తుంది. అది ఏదైనా సరే న్యాచురల్గా ఉన్న విషయాన్ని అణిచివేస్తే దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్కి ప్రతి మనిషికి యూరిన్ న్యాచురల్గా వస్తుంది. దానికి అగేనెస్ట్గా మీరు సపరేట్ చేసి ఆపితే ఏమైద్ది? మీకు ప్రాబ్లం అయిద్ది. ఇప్పుడు యూరిన్ ఎంతసేపు సపరేట్ చేయగలరు? కొంతమేరకు అయితే చేయగలరు. ఆ సపరేషన్ ఎక్కువైతే తట్టుకోలేక మీ యూరినరీ బ్లాడరు బరస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే సెక్స్కి అగేనెస్ట్గా సపరేట్ చేస్తే అది ఒకనొక టైంలో పెద్ద ప్రాబ్లంలా తయారైద్ది. If you suppress something hard, it leads to higher negative consequences. అంటే ఒక విషయాన్ని గట్టిగా అణిచివేస్తే అది నెగిటివ్ పరిమాణాలకి దారితీస్తుంది. అండ్ మీరు గమనిస్తే సొసైటీ ఒక మనిషిని అటువంటి ఎక్స్ట్రీమ్ కండిషన్కి దిగజారిపోయేలా చేస్తుంది. సెక్స్ సప్రెషన్ చేసి చేసి అది ఒక టైంలో ఎలక్ట్రిక్ కరప్షన్లో జరుగుద్ది. ఒక వ్యక్తి రేప్ చేయడానికి పాల్పడినప్పుడు అతను తన కాన్షియస్లో ఉండడు. ఒంటరి ప్రదేశంలో స్త్రీని చూడగానే రేప్ చేస్తే ఇలా శిక్ష పడుద్ది, శిక్ష వేస్తారు, చంపేస్తారు, కోర్టు, కాన్స్టిట్యూషను ఇలాగ ప్రతి ఒక్కటి మర్చిపోతాడు. వాడు తన కాన్షియస్లో తన మైండ్లో తను ఉండడు, అసలు ఆలోచించలేడు. అతను ఆ టైంలో ఆల్మోస్ట్ ఒక జంతువుతో సమానం. Rapes జరగడానికి ముఖ్య కారణం సొసైటీ అండ్ అలాగే రిలీజియన్ కూడా. ఎందుకంటే మొత్తం సెక్స్ గురించి అగెనెస్ట్గా చేస్తారు. మీరు ఎప్పుడైతే సెక్స్కి అగెనెస్ట్గా చేస్తారో అప్పుడు మీ మైండ్ మొత్తం సెక్స్తో నాకు అయిపోద్ది. న్యాచురల్గా ఉన్న విషయాన్ని ఎలా చేస్తారు అగెనెస్ట్గా? న్యాచురల్గా ఉన్న విషయాన్ని అగెనెస్ట్గా చేస్తే ఏమైంది? పెద్ద ప్రాబ్లమ్స్ అవుతాయి. మనిషికి మొదటి నుంచి కూడా sex education ఉండాలి. కాకపోతే మన ఇండియా కొంచెం బాగా డెవలపింగ్ కంట్రీ కదా, సెక్స్ అంటే అగేసుకొని వస్తారు. sex education అంటే మాత్రం తప్పైంది. సెక్స్ చేసి జనాభా పెంచడానికైతే వస్తారు. సెక్స్ ఎడ్యుకేట్ చేసి Rapes తగ్గించాలి, లేదంటే సెక్స్ వల్ల ప్రాబ్లమ్స్ ఉండకూడదు అని అంటే మాత్రం దూరంగా ఉంటారు. ఇప్పుడు నాకు తెలియకూడదు ఒక డౌటు, ప్రతి ఓడు సెక్స్ తప్పు సెక్స్ తప్పు అంటాడు. మరి ఇంతమంది జనాభా ఎక్కడి నుంచి వచ్చారు? అండ్ అలాగే ఈ మతాలు ఏం చేస్తాయంటే సెక్స్ తప్పు, పాపం, గోంగూర కట్ట అని చెప్పి మనిషి మైండ్ని కరప్ట్ చేస్తారు. ఇప్పుడు మతాలు సెక్స్ అంటే తప్పు, సెక్స్ చేయకూడదు, అదొక పాపం, అది ఇది అని అంటారు కదా. యాక్చువల్గా అయితే నా దగ్గర ఒక డౌట్ ఉంది. మీ ప్రకారం దేవుడే కదా మనిషిని పుట్టించేది. పుట్టించేటప్పుడు సెక్స్ ఒక తప్పు అయినప్పుడు, సెక్స్ ఒక చేయకుండా పాపమైనప్పుడు మనిషిలో సెక్షువల్ హార్మోన్స్ ఎందుకు పెట్టాడు? సమాధానం చెప్పగలరా? చెప్పలేరు. కానీ సెక్స్కి అగెనిస్ట్ మాత్రం చెప్తారు. ఆబ్సల్యూట్గా చెప్తున్నా, Rapes జరగడానికి ముఖ్య కారణం సొసైటీ, అలాగే రిలీజియన్. Rapes జరగకుండా ఉండాలంటే కావాల్సిన sex education. మతాలు, దేవుళ్ళు, పూజలు, పునస్కారాలు ఇవి కాదు.